శ్రీలలితాసహస్రనామస్తోత్రాలు ముప్పై ఆరు ముప్పై ఏడు. ఓం శ్రీమాత్రే నమః. కులాంగనా కులంతస్థ కౌలిని కులయోగిని ఆకులో ఆకులా సమయాంతస్థ సమయాచార తత్పర. కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని ఆకులా సమయాంతస్థ సమయాచార తత్పర. సమయాంతస్థ శ్రీచక్రాన్ని హృదయములో ఊహించి పూజించేది. అట్ సమయం అంటే అట్టి సమయం గల అమ్మ. ఇక్కడ సమయం అంటే కాలమని కాదు. శ్రీచక్రార్చన వేదమార్గ సమ్మతంగా చేయటము దక్షిణాచారమని, సహస్రారములో లయింపచేయటం వంటిది అంతర్యాగమని, సమయాచారమని కూడా భావము. మూలాధారైక నిలయ బ్రహ్మగంధి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథ విభేదిని. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథ విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథ విభేదిని. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది పద్యాలకు మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. మూలాధారైక నిలయ, మూలాధార చక్రము ముఖ్య స్థానముగా నివసించేది. బ్రహ్మగ్రంథ విభేదిని అనగా మూలాధార స్వాధిష్టాన చక్రాలలో నున్నది. బ్రహ్మగ్రంథి యోగ మార్గం ప్రకారము శరీరములో మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఒకదానిపైన ఒకటి ఆరు చక్రాలు ఉన్నవి. రెండేసి చక్రములు కల ఒక గ్రంథి వరుసన మూడు గ్రంథులు కలవు. బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి. అమ్మ కృప కలిగినప్పుడు బ్రహ్మగ్రంథి విచ్ఛేదింపబడి జ్ఞాన విష్కరణ జరుగుతుంది, జ్ఞాన ఆవిష్కరణ జరుగుతుంది. కావున ధ్యానములో అట్టి బ్రహ్మగ్రంథిని దాటు అనుభవాన్నిచ్చే తల్లి అని అర్థము. మణిపూరాంతర రుదిత బ్రహ్మగ్రంథిని ఛేదించుకొని మణిపూర చక్రం ద్వారా పైకి వచ్చినది. మణిపూర చక్రము నాభి వెన్ను స్థాయిలో ఉంటుంది. దీనిపై ఉన్నది విష్ణుగ్రంథి చక్రము. విష్ణుగ్రంథి విభేదిని అనగా పైన చెప్పిన విష్ణుగ్రంథిని కూడా ఛేదించి పైకి ప్రయాణించడం. విష్ణుగ్రంథి విచ్ఛేదనం వలన మనిషిలోని కర్తృత్వాహంకారము అంటే నేను చేస్తున్నాను అనే భావము, మాయ తొలగుతుందని అంటారు.